ప్రపంచవ్యాప్తంగా రాగి దిగుమతులపై యాభై, ఔషధాలపై రెండు వందల శాతం వరకు సుంకాలు విధిస్తామన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ హెచ్చరిక ఎగుమతిదారులను తీవ్ర ఆందోళనకు గురిచేస్తుంది. ఔషధాలతో పాటు రాగిని అమెరికాకు భారత్ పెద్ద ఎత్తున ఎగుమతి చేస్తుంది. అమెరికా నిర్ణయం అమల్లోకి వస్తే రాగి లోహంపై యాభై శాతం టారిఫ్తో భారత్పై పెద్దగా ప్రభావం ఉండదని, అదే ఫార్మా రంగంపై విధిస్తే మాత్రం తీవ్ర ప్రభావం పడుతుందని నిపుణులు విశ్లేషిస్తున్నారు.
భారత్ నుంచి దిగుమతి చేసుకునే రాగి, రాగి ఉత్పత్తులపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం సుంకాలు విధించినప్పటికీ మనపై పెద్దగా ప్రభావం చూపదని మార్కెట్ విశ్లేషకులు చెబుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్ రాగి ఎగుమతులు రెండు బిలియన్ డాలర్లు కాగా అందులో అమెరికా వాటా పదిహేడు శాతం, అంటే మూడు వందల అరవై మిలియన్ డాలర్లుగా ఉంది. భారత్కు మూడవ అతిపెద్ద రాగి, రాగి ఉత్పత్తుల దిగుమతిదారిగా అమెరికా ఉంది. వాణిజ్య లెక్కల ప్రకారం సౌదీ అరేబియా నుంచి ఇరవై ఆరు, చైనా నుంచి పద్దెనిమిది శాతం రాగి, రాగి ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతవుతున్నాయి. ఇంత భారీ మొత్తంలో రాగి ఉత్పత్తులను అమెరికాకు భారత్ ఎగుమతి చేస్తున్నా ఇక్కడ రాగి పరిశ్రమలపై ట్రంప్ నిర్ణయం భారీ నష్టాలను కలగజేయదని తెలుస్తోంది. క్రిటికల్ మినరల్ అయిన రాగిని ఎనర్జీ, మ్యానుఫ్యాక్చరింగ్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వంటి ఎన్నో రంగాల్లో విరివిగా ఉపయోగిస్తారు. ఆయా పరిశ్రమలు ఇక్కడ భారీగా ఉన్నాయి. కాబట్టి అమెరికా నుంచి డిమాండ్ తగ్గినప్పటికీ ఆ రాగిని ఇక్కడి దేశీయ పరిశ్రమలు సమర్థంగా వినియోగించుకోగలవని విశ్లేషకులు తెలిపారు. ఔషధ ఉత్పత్తులపై రెండు వందల శాతం వరకు సుంకాలు విధిస్తామన్న ట్రంప్ నిర్ణయం మాత్రం భారత ఔషధ రంగంపై తీవ్ర ప్రభావం చూపే అవకాశం ఉంది. ఈ రంగంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో భారత్కు అమెరికా అతిపెద్ద వ్యాపార భాగస్వామి. ఏకంగా తొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల ఔషధాలు అమెరికాకు ఎగుమతవ్వగా అంతకుముందు ఏడాది ఎనిమిది పాయింట్ ఏడు బిలియన్ డాలర్ల ఔషధాలు ఎగుమతయ్యాయి. ప్రపంచానికి భారత్ ఎగుమతి చేసే ఔషధాల్లో నలభై శాతం అమెరికాకే వెళుతున్నాయి. ముఖ్యంగా అమెరికాలో చౌక ధరకు లభించే భారతీయ జనరిక్ ఔషధాల ఉత్పత్తి రంగంపై టారిఫ్లు పెను ప్రభావం చూపనున్నాయి. తమ జనరిక్ ఔషధాల్లో నలభై ఏడు, బయోసిమిలర్లలో పదిహేను శాతం ఉత్పత్తులను భారత్ నుంచి అమెరికా దిగుమతి చేసుకుంటోంది. ట్రంప్ చెప్పినట్లు ఏడాది తర్వాత రెండు వందల శాతం సుంకాలు విధిస్తే భారత్తో పాటు అమెరికన్లపైన ప్రభావం తీవ్రంగా ఉండే అవకాశం ఉంది. పది శాతం సుంకం పెరగడం వల్ల సగటు అమెరికన్పై ఏడాదికి నలభై రెండు డాలర్ల అదనపు భారం పడవచ్చని అంచనా. అందుకే ఏప్రిల్లో భారత వస్తువులపై ఇరవై ఆరు శాతం సుంకం విధించినప్పటికీ ఔషధాలను ట్రంప్ మినహాయించారు. అయితే ఇవన్నీ తాత్కాలికం. అమెరికాలో తయారీని ట్రంప్ ప్రోత్సహిస్తూ ఉండటం వల్ల తయారీ కేంద్రాలు అక్కడ ఏర్పడితే ఈ భారం నుంచి అమెరికన్లు గట్టెక్కుతారు. అందుకే ఈ సవాళ్లను ఎదుర్కోవడానికి భారత ఔషధ రంగం ఎగుమతి మార్కెట్లను వైవిధ్యపరచాలని నిపుణులు సూచిస్తున్నారు. యూరప్, ఆఫ్రికా, లాటిన్ అమెరికా, ఆగ్నేయాసియా వంటి ప్రాంతాల్లో ఎగుమతులను పెంచడం ద్వారా అమెరికాపై ఆధారపడటం తగ్గించవచ్చని చెబుతున్నారు.